నెక్స్ట్ పద్మశాలి క్యాస్ట్ అబ్బాయి, 1997 date of birth, 5'7" height, BTech complete అయింది. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాడు. 34 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి పద్మశాలి క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ మాదిగా క్యాస్ట్ అబ్బాయి, 1992 date of birth, 5'6" height, BTech complete అయింది. సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ చేస్తున్నాడు. నెలకి 1,30,000 శాలరీ. ఈ అబ్బాయికి మాదిగా క్యాస్ట్లో అమ్మాయి కావాలి. ఇవి ఈరోజు అబ్బాయిల వివరాలండి. నెక్స్ట్ అమ్మాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అమ్మాయి, 1998 date of birth, 5'4" height, BE MS చేసింది. యుఎస్ఏలో జాబ్ చేస్తుంది. 10 కోట్లు ప్రాపర్టీ ఉంటుంది. ఈ అమ్మాయికి రెడ్డి క్యాస్ట్లో యుఎస్లో జాబ్ చేస్తున్న అబ్బాయి కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అమ్మాయి, 1995 date of birth, 5'4" height, MBA PGDM చేసింది. హైదరాబాద్లో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. 18 లక్షల ప్యాకేజ్లో ఉంది.